Jagan కుటుంబం అంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా వస్తారు. అది వైఎస్ షర్మిల కావచ్చు, విజయమ్మ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళైనా కావచ్చు అని ఇప్పుడు Balineni Srinivasa Reddy మాత్రం చెప్తున్నాడు. ఒక విధంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కౌంటర్గా ఈ మాటలు చెప్పాడు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా మాట్లాడుకుంటున్న పాయింట్ ఏదంటే ఖచ్చితంగా సెకి ఒప్పందం గురించే. సో అప్పట్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అర్ధరాత్రి పూట వచ్చి Balineni Srinivasa Reddy ని ఒక సెకి ఒప్పందం మీద మాత్రం సైన్ చేయమని అడగడం జరిగిందంట. అంటే దీని గురించి ఎప్పుడు కూడా చర్చించలేదు, మన అందరం కూడా మాట్లాడుకొని ఒక నిర్ణయానికి కూడా రాలేదు. అది కూడా ఇంత అర్ధరాత్రి పూట వచ్చి ఎందుకు సైన్ చేయమంటున్నారు? ఇంత పెద్ద ఒప్పందానికి సంబంధించి మనం ఒక విచారణ జరిపించాలి కదా, దీని గురించి చర్చించి ఇది కరెక్టా కాదని కూడా మనం నిర్ణయం తీసుకుంది, నేను ఎందుకు సైన్ చేస్తానని Balineni Srinivasa Reddy మాత్రం అప్పుడు సైన్ చేయలేదంట. సో అందుకు ఆయన సైన్ చేయకపోయినప్పటికీ కూడా నెక్స్ట్ డే మాత్రం ఆ ఒప్పందానికి ఆమోదం తెలిపారు గవర్నమెంట్ తరపు నుంచి. సో దీనికి అందరికీ కూడా సూత్రధారి ఎవరో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాత్రమే. సో దీని గురించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, సో మరి Balineni Srinivasa Reddy ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కానీ ఎవరైతే ప్రతిపక్షంలో ఉంటారో వాళ్ళని తిడితే ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక పదవి ఇస్తారని గ్రహించి ఆయన మాత్రం ఇప్పుడు వైఎస్ఆర్సీపీని తిడుతున్నాడు. అందుకోసమని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్సీ పదవి ఇస్తారని మన ఆశతోని ఈ విధంగా మాట్లాడుతున్నాడని ఆయన మాత్రం విమర్శలు గుప్పించారు. సో ఆయనకు ధీటుగా Balineni Srinivasa Reddy కూడా మళ్ళీ కౌంటర్ వేశాడు. ఏ విధంగా అంటే, నేను రాజకీయాల్లోకి వచ్చింది ఎవరి వల్ల, రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు, నాకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. సో వైఎస్ఆర్ కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కరే కాదు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి వస్తారు, <clears throat> repeat YS Rajasekhara Reddy వస్తారు, వైఎస్ షర్మిల వస్తుంది, విజయమ్మ కూడా వస్తుంది కదా అనే విధంగా ఆయన మాత్రం కౌంటర్ వేశారు. సో మరి దీనికి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.